Hello welcome back to my channel అండి. నేను Mee Vijayawada abbayi vinodని. నిన్నైతే మాకు నోములు అయిపోయినాయి కదా. ఈరోజు అయితే మా అత్తయ్య రమ్మంది బర్త్డే అని చెప్పి భోంచేసి వెళ్తురు విజయవాడ అని చెప్పి అనగానే సరే ఇంకా నేను అక్కడ లగేజ్ ప్యాక్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇంకా తన బర్త్డే అని చెప్పి అందరం బీచ్కి వెళ్దాం, సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము.
అక్కడికి వెళ్ళా తీర్చలేరా?
అందరూ ఇంకా అందరూ రెడీ అవ్వడానికి కూర్చున్నారు. చూడండి, మా బావ కొత్తగా కారు కొన్నాడు. ఇదిగోండి, ఇదేనండి కారు.
ఇన్సూరెన్స్ ఇప్పుడే చేయించాను చెప్పరా.
ఇప్పుడే ఇన్సూరెన్స్ ఫోటోలు తీసాము. ఇప్పుడు ఈ కారులో బీచ్కి వెళ్తాము. ఈ బావకు అసలు డ్రైవింగ్ రాదండి, కూర్చున్నాడు కానీ ఏం చేయాలో తెలియట్లేదు. ఈ కారు అండి. ఇప్పుడు ఈ మూడు కార్లు వెళ్తున్నాము. వెళ్తాం అది పెడదామని. ఇప్పుడు ఒక కారు మా మాయ డ్రైవ్ చేస్తారు, ఇంకో కారు ఎవరు డ్రైవ్ చేస్తారో తెలియదు. నా కారు అయితే నేను డ్రైవ్ చేసుకుంటాను.
హాయ్.
ఏమో హైదరాబాద్ నుంచి వచ్చిందండి అక్క. ఈరోజు మా అత్తయ్య పుట్టినరోజు అండి. అందరూ పుట్టినరోజు విషెస్ చెప్పండి కామెంట్లో. బాగా తోలుతాడంట.
తీ తీ, ఇప్పుడు తీ. ఈడు ఈడు
మా మామయ్య గారు మీరే నన్ను లాగారు.
నేను లాగా దోషించింది.
ఏ
ఎస్,
ఒరే నువ్వు ధీమాగరా,
రేపు పొద్దున్న ఫేమస్ అవుతావు బాబు.
నాకేం అక్కర్లేదురా. అరే ఇంత కనిపించేస్తున్నారా? అరే
ఇంకా ఫైనల్గా అయితే ఇంటికాడ నుంచి అయితే బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. మా వాళ్ళు అయితే మా మావయ్య కారు ఎక్కించుకొని వాళ్ళని అయితే తీసుకుని వెళ్ళిపోయాడు. మేము ఇంకా బేకరీకి అని చెప్పి బేకరీకి వచ్చి ఇంకా కేక్ అయితే తీసుకుంటున్నాము. యాక్చువల్లీ వెజ్ కేక్ కావాలి కదా, కార్తీక మాసం కదా, ఎవరు తినరని చెప్పి మేము ఏం చేసామంటే పీసెస్ ఉన్న కేక్నే ఇంకా ఏదో అరేంజ్ చేసి ప్రస్తుతానికి ఏదో ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా దాన్ని అరేంజ్ చేసామండి. ఇంకా ఆ కేక్ని మాత్రం అరేంజ్ చేస్తున్నాడు ఆ కుర్రోడు. ఇక్కడ ఉన్న బేకరీలో ఐటమ్స్ మొత్తం చూడండి ఫ్రెండ్స్.
పాటలు పాడే మీకు చిరునవ్వు ఉంటే ఇక్కడ తెచ్చిన చూసావా మీకు మాయ ఒక చేత్తో కాదు, ఇంకో చేత్తో ఫోటో బాబు మరి నువ్వు అంత విన్యాసాలు చెయ్యి బాబు.
ఫైనల్గా మా మావయ్య వాళ్ళు అయితే ముందు రావాలండి. యాక్చువల్లీ ఏమైందంటే మేము కనిపించలేదని చెప్పి వాళ్ళు మా కోసం వెనకాల లాగారు. ఇంకా మేము ముందు వచ్చేసాము. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అందరం దిగేసి ఇంకా మెల్లగా అయితే బీచ్లోకి అయితే నడుచుకుంటా వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే ఇదివరకు ఇప్పటికి బీచ్ అయితే చాలా మారింది. ఎందుకంటే ఇదివరకు కొబ్బరి చెట్లు కానీ ఏమి స్పోర్ట్స్ గేమ్స్ కానీ ఏం లేవండి. ఇప్పుడైతే కొబ్బరి చెట్లు కానీ అటు ఇటు కొబ్బరి చెట్లు నాటారు. తర్వాత కొంచెం గోవా టైప్ రేంజ్లో చేద్దామనే ఉద్దేశంతో ఇదంతా అయితే చేశారండి.
అన్నదమ్ములు బావ బామ్మలు.
ఎవర్రా ఎవర్రా అదే పాటదేనా? ఎవర్రా కదా పుల్లయ్య స్వీట్ అంట. పుల్లయ్య మల్లయ్య మల్లయ్య స్వీట్.
మమ్మల్ని ఒక రెండు వీడియోస్
ఈ దగ్గర అప్పుడెప్పుడు తీసాగా చిన్నప్పుడు.
Okay,
కాళ్ళ వరకు వెళ్ళి ఇలా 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 అంటారు.
I don't claim the insurance sir. ఇంకా పిల్లలందరూ ఆడుకున్నారండి. ఆడుకున్న తర్వాత మోటో గేమ్స్ అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా అత్తయ్య కేక్ కోపిద్దామని చెప్పి ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ అయితే చేపించేసామండి. ఇంకా అందరం కలిసి కేక్ కోపిచ్చేసి అత్తయ్యకి తినిపించేసామండి.
ఇంకా అత్తయ్య బర్త్డే అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసామండి. ఈ వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Mee Vijayawada abbayi.